జిల్లా అధ్యక్షులు శ్రీ గల్లా సత్యనారాయణ గారు, భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు
టీడీపీ పార్లమెంట్ ప్రధాన
మరియు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు యొక్క ప్రధాన కార్యదర్శి
కేతినేని హరిశ్చంద్ర.
కేతినేని హరిశ్చంద్ర గారు, మిగతా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు అందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నిజంగా ఒక మంచి దినం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమం, అద్భుతమైన యొక్క నటన ప్రదర్శించి తన నటనా కౌశల్యంతో కోట్లాది మందిని ప్రజలను మెప్పించి రాజకీయాల్లో రికార్డులు సృష్టించిన వ్యక్తి. వారు ఒకసారి ముఖ్యమంత్రిగా సెక్రటరియట్లో విద్యార్థి నాయకుల మీటింగ్ పెట్టినప్పుడు నేను ఏబీవీపీ నుంచి, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి నేను ఆ మీటింగ్కి అటెండ్ అయ్యాను. విద్యార్థి సంఘాలకు ఎన్నికలు అవసరమా లేదా అనే అంశం ఒకటి, అప్పుడున్న యొక్క విద్యార్థి సమస్యలపైన. అటువంటి సమయంలో వారిని ఎంతో దగ్గరగా అనేక విషయాల్లో చూసాం. ఆయన ఎన్నో విప్లవాత్మకమైన యొక్క కార్యక్రమాలు తీసుకొచ్చారు. 2 రూపాయల కిలో బియ్యం దగ్గర నుంచి మొదలుకొని అనేక విషయాల్లో వారు నిజంగా వారిని వారి యొక్క అకారణంగా వారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించినాడు భారతీయ జనతా పార్టీ వారికి అండగా నిలిచింది. ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, ఇంకా ఆలె నరేంద్ర గారు, ఇటువంటి యొక్క బీజేపీ నాయకులు రామకృష్ణ సినీ స్టూడియోస్లో అడ్డా వేసి వారికి సంపూర్ణమైన యొక్క మద్దతు ప్రకటించి ఆ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన సమయంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా హైదరాబాద్కు వచ్చి వారికి మద్దతు తెలపడం జరిగింది. వారు విజయవాడలో నేషనల్ ఫ్రంట్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఆ రోజున వారికి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే నేను ఎందుకు విషయం చెప్తున్నానంటే వారి యొక్క అద్భుతమైన నటన, వారి యొక్క ఆలోచన విధానాలు, అసలు తెలుగుదేశం పార్టీ ఉద్భవించిందే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం. దేశవ్యాప్తంగా కూడా ఒకనాడు పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్షంగా అవతరించింది. అటువంటి యొక్క చరిత్ర కలిగిన యొక్క తెలుగుదేశం పార్టీ ఈరోజు వరంగల్, ఖమ్మం, నల్గొండకు జరిగే యొక్క శాసన మండలి ఉప ఎన్నికల్లో నా అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మరి వారు ఒక ప్రకటన చేసినందుకు, వారు తీర్మానం చేసినందుకు నేను తెలుగుదేశం పార్టీ ఖమ్మం జిల్లాకు మరియు పార్లమెంటరీ పార్టీకి మరియు శ్రీ కేతినేని హరిచంద్ర గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక సమయం. తెలంగాణలో ఒక మార్పు ప్రారంభమైంది. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఎన్నో మాటలు చెప్పి, ఉద్యమ పార్టీ అని చెప్పి భక్తు రాజకీయమైన యొక్క కార్యక్రమాలు నిర్వహించి అవినీతిమయమైపోయిన సందర్భంలో ప్రజలు గద్దె దించారు. కానీ అదే సమయంలో తగునమ్మా అని యొక్క పేరుతోని మాయమాటలు చెప్పి, గ్యారంటీలని గ్యారెడీలుగా మాటలు చెప్పి, గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అతి తక్కువ సమయంలో 5 నెలల కాలంలోనే ప్రజా విశ్వాసాన్ని కోల్పోవడం ప్రారంభమైంది. ముఖ్యంగా విశ్వసనీయత పోవడం అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నది. ఎందుకంటే వాళ్ళు ఏదో మాటలు చెప్పారు, ఏదో రకంగా అధికారాన్ని సంపాదించాలని. ఈ రోజున ఆ యొక్క ఇవి చేయలేని పరిస్థితులలో మళ్ళీ మాట మీద మాట మార్చే యొక్క ఇది ప్రారంభమైంది. ఇటువంటి సందర్భంలో ఈ ఉప ఎన్నికల, మొన్న పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, కాకపోతే ఆ యొక్క రిజల్ట్ అనేది ఈవీఎంస్లో నిక్షిప్తమై ఉంది. కానీ ప్రజలందరికీ తెలిసి ఏం జరగబోతున్నదో. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టే యొక్క దీంట్లో ఉన్నారని వాళ్ళు 15 సీట్లు అన్నారు, తర్వాత 14 అన్నారు, తర్వాత 12 అంటున్నారు. ఇప్పుడు వాళ్లకు ఈ రాష్ట్రంలో మెజార్టీ సీట్లు వచ్చే యొక్క పరిస్థితి లేదు. రెండో వైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క విధానాలు, కార్యక్రమాలు, ఆయన కార్య కౌశల్యత, ఆయన యొక్క నిస్వార్థత, ఆయన దేశం కోసం నిరంతరం శ్రమించే విధానాన్ని చూసిన ప్రజలు భారతీయ జనతా పార్టీని కూడా ఆదరిస్తున్నారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎన్నికల్లో మరి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి అక్కడ పోటీ చేసినాయి. ఆ ఎన్నికల్లో సైతం విజయం సాధిస్తుందని చెప్పి, ఇవాళ అక్కడ కూటమి విజయం సాధిస్తుందని చెప్పి అందరూ కూడా విశ్వసిస్తున్నారు.
అదేవిధంగా తెలంగాణలో పార్లమెంట్ సీట్లో అత్యధికమైన యొక్క స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని కూడా అందరు విశ్వసిస్తున్నారు. అదేవిధంగా రేపు జరగబోయే 27వ తేదీన జరగబోయే యొక్క ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి జరిగే ఉప ఎన్నికలో సైతం ఇవాళ మేధావులు, విద్యావంతులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఎంప్లాయీస్, ప్రైవేట్ టీచర్స్, నిరుద్యోగులు, ఉద్యోగులు అనేక మంది కూడా ఇవాళ ఎంతో సానుకూలంగా, ఎంతో ఆదరణతో ఒకే మాట చెప్తున్నారు, తప్పక ఈ మాయల మరాఠీ, ఈ యొక్క మాయల మాటలు చెప్పే యొక్క కాంగ్రెస్ పార్టీని ఓడిస్తాం, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తాం, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్తున్నారు. నేను ఒకే విషయం చెప్పి ముగిస్తాను. ఇవాళ విద్యావంతులందరూ కూడా ఎందుకు ఈ ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలంటే వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు ఉమ్మడి జిల్లాల్లో 34 అసెంబ్లీలు ఉన్నాయి, 5 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. వీటిలో ఎక్కడా కూడా భారతీయ జనతా పార్టీ ఎన్నికైన యొక్క సభ్యులు లేరు. బీజేపీకి మొన్న 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, అంతకుముందు 4 పార్లమెంట్ సభ్యులు గెలిచారు. కానీ ఇంకా మిగతా ఏరియాస్లో ఉన్నారు. ఇక్కడ లేనప్పటికీ కొన్ని వేల కోట్ల రూపాయల యొక్క అభివృద్ధి నిధులను కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతంలో ఖర్చు చేసింది. నేషనల్ హైవేస్, ఒకనాడు మనం సూర్యాపేట నుంచి ఖమ్మం రావాలంటే ఎట్లా ఉండేదో మనందరికీ తెలుసు. ఈరోజు సూర్యాపేట నుంచి ఖమ్మంకు ఒక 45 నిమిషాలు, మ్యాక్సిమం 1 అవర్లో ఇవాళ రీచ్ అవుతుంది, ఇంకా తక్కువ సమయంలో. అనేక national highways, railways, railway stations, రైళ్లు, దీంతో పాటుగా సామాన్య ప్రజలకు ఫ్రీ రేషన్, రాష్ట్రంలో సుమారుగా 80 లక్షల మందికి ఫ్రీ రేషన్ 5 కిలోస్ చొప్పున, దేశవ్యాప్తంగా 80 కోట్ల మందికి. కిసాన్ సన్మాన్ కింద రాష్ట్రంలో 38 లక్షల మందికి ప్రతి 3-4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున మొత్తం 6,000 రూపాయలు పడుతుంది. ఇది మోడీ గ్యారంటీ. మిగతా వాళ్ళలాగా వేస్తారా ఏరా, వస్తాయా రావా, ఎప్పుడు వస్తాయని ఎన్నికలు చూసుకొని వేసుడు అటువంటిది లేదు. పద్ధతి ప్రకారం కరెక్ట్గా వితౌట్ ఎనీ యొక్క ఇబ్బంది లేకుండా, పైరవి లేకుండా కరెక్ట్గా అకౌంట్స్లో పడుతుంది.
12వ విడత నుంచి ఇప్పటి వరకు ఎన్ని విడతలో మెసేజ్ వస్తుంది కానీ నా అకౌంట్లో అయితే 2000 పట్టలేదు.
12వ విడత నుంచి.
మీరు నాకు ఆ వివరాలు ఇవ్వండి, నేను జేడీఏతో మాట్లాడతా. ఆ వివరాలు
దానికి ఒకటే, దానికి ఎందుకు నరేంద్ర మోడీ గారు అటువంటి యొక్క ఏర్పాటు చేశారంటే, ప్రతిసారి నరేంద్ర మోడీ పైసల విషయంలో దాన్ని ఆన్లైన్ సిస్టంలో ఎన్రోల్ చేసుకోవాలి. దాని ఉద్దేశం ఏమిటంటే, ఒకసారి ఒక రైతు కానీ ఒక వ్యక్తి కానీ కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఎప్పటికట్లే ఉండాలని లేదు, ఆయన డెవలప్ కావచ్చు, డెవలప్ అయినప్పుడు తీసుకోకపోవచ్చు. ఇప్పుడు నేనున్నాను, నేను 6,000 రూపాయలు తీసుకుంటలేను, నేను దాన్ని ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా కాబట్టి నేను తీసుకుంటలేను. అట్లే అందులో ఉద్యోగులు తీసుకునే అవకాశం లేదు, పెన్షనర్స్ తీసుకునే అవకాశం లేదు, ఎమ్మెల్యేలు ఎంపీలు తీసుకునే అవకాశం లేదు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ తీసుకునే అవకాశం లేదు.
నేను అన్ఎంప్లాయ్, నాకు జాబ్ లేదు.
నేను చెప్పేది అందుకోసము
మనం చెప్పాలి, చెప్పకపోతే వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ కూడా ఎన్రోల్ చేసుకోమని పెట్టారు వారు.
మన వాళ్ళు మనం చెప్పాలా?
ఎందుకనంటే ప్రజాసొమ్ము, అది ప్రజాసొమ్ము కరెక్ట్గా అందరి 11,30,00,000 మందికి ఇప్పటి వరకు 2,80,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసింది. నీకు రుణమాఫీ చేస్తే ఎంత అవుతుంది? ఒకనాడు మన్మోహన్ సింగ్ టైంలో 70,000 కోట్లు కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న రుణాలన్నీ కూడా మాఫీ చేయలేదు. ఎట్ ఏ టైం చేస్తే కూడా 70,000 కోట్లు కూడా కాలేదు. కానీ ఇప్పటికీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం 2,80,000 కోట్ల రూపాయలు రైతుల యొక్క అకౌంట్లో వేయడం జరిగింది. ఎరువుల సబ్సిడీ సుమారుగా ఒక ఎకరానికి 18,000 రూపాయలు. ఒక డిఏపి బస్తా ఓపెన్ మార్కెట్లో 3,500 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఉన్నది. మీరు ఎందుకు చెప్తున్నట్టే నాకు ఒక మంత్రి చెప్పిండు, బంగ్లాదేశ్ సరిహద్దుల రైతులనే పేరుతోని ఆ బస్తా వేసుకొని బార్డర్ దాటుతున్నారట. ఆడ 4,000కు అమ్ముకొని వస్తాడు. ఇక్కడ ఎంత 1,200కు దొరుకుతుంది, 1,200 1,300. ఇప్పుడు డిఏపి 1,400. కానీ యూరియా 2,080 నుంచి 300 రూపాయలు అక్కడక్కడ, 280 నుంచి 300. కానీ బయటికి తీసుకుపోయి 2,000 పైన అమ్ముతున్నాడు, 2,500కు. అంటే బయట మార్కెట్లో అంత రేటు ఉన్నదని చెప్తున్నాను. అటువంటి ఆ విధంగా ఒక సబ్సిడీ ఇవాళ మోడీ ప్రభుత్వం ఇస్తుంది. నేను 2-3 విషయాలే చెప్పి మిగుస్తా, మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు, చాలా చైతన్యం కలిగిన వాళ్ళు మీరు. ఇక్కడ ఏది లేకున్నా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పార్టీలకు అతీతంగా, ఈడ మా పార్టీ ప్రభుత్వం ఉన్నది, తెలంగాణలో లేదు కాబట్టి ఏం చేయొద్దు, లేకపోతే ఇక్కడ ఎంపీలు గెలవలేదు, ఎమ్మెల్యేలు గెలవలేదు కాబట్టి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురావద్దని ఆలోచన చేయలేదు.
అయినా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. దీంతో పాటుగా అనేకం ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు తాపుకోసారి చెప్తాను, మెడికల్ కాలేజీలు దేశమంతా 157 ఇచ్చింది మోడీ ప్రభుత్వం, మన దగ్గర ఒకటి ఇవ్వలేదని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాంట్లో ఉన్న విషయం వాళ్ళకి తెలియదు, మీకు కూడా తెలియాలి కాబట్టి చెప్తున్నా. నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే మొత్తం దేశంలో ఉన్న 543 పార్లమెంట్లో ఇప్పటి వరకు మెడికల్ కాలేజ్ లేని దానికి first preference,
అవసరం లేదు.
either government or private, లేని దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్, లేని చోట ఫస్ట్ ఇచ్చిండు. ఇక్కడ మన దగ్గర ప్రైవేట్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి, ఒక్కొక్క చోట్ల 3, 4, 5 కూడా ఉన్నాయి. కాబట్టి దీనికి తర్వాత గవర్నమెంట్ అయినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయినా అహంకారంతో టీఆర్ఎస్ ప్రభుత్వం అప్లై చేయలేదు, దాని గురించి మాట్లాడలేదు. ఎందుకంటే ఇస్తే తీసుకున్న పేరు వస్తుంది కాబట్టి మేము తిట్టడం కోసం, బదనాం చేయడం కోసం అనే దాంట్లో వాళ్ళు వ్యవహరించారు. 2 నిమిషాలు. కాబట్టి అటువంటి అనేక విషయాలు ఉన్నాయి చెప్తూ పోతే. అరే ఇప్పుడు సామాన్య ప్రజలకు ఉపయోగపడేటి చేశారు, మిగతా వాళ్ళకు ఉపయోగపడేటి చేశారు. 74 ఎయిర్పోర్ట్స్ ఉంటే 152 ఎయిర్పోర్ట్స్ అయినాయి 10 సంవత్సరాలలో. అంటే మీరు అనొచ్చు ఎయిర్పోర్ట్ ఎవరు ఎక్కుతారని, సామాన్యుడు కూడా ఎక్కడానికి. నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే హవాయి చెప్పులు ఉన్న వ్యక్తి హవాయి జాన్లో ప్రయాణం చేయాలి. అంటే స్లిప్పర్స్ కూడా ఉన్న వ్యక్తి 2500 పెట్టి టికెట్ కొనుక్కొని విమానాలల్లో ప్రయాణం చేసే స్థితి రావాలి అన్నాడు. ఒక 33 కోట్ల జనాభా ఉంటుంది అమెరికాలో, 4000 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. మన దేశంలో స్వతంత్రం వచ్చిన కాంచి 74 ఉన్నాయి. నరేంద్ర మోడీ వచ్చిన 10 ఇయర్స్లో 152 చేసిండు. నేషనల్ హైవేస్ నరేంద్ర మోడీ గారు వచ్చే వరకు 97,000 కిలోమీటర్లు ఉన్నాయి. ఇప్పుడు 1,56,000 కిలోమీటర్లు. అంటే 10 ఇయర్స్లో మొత్తం 70 సంవత్సరాలలో ఎంత డెవలప్ అయింది, 10 ఇయర్స్లో ఎంత డెవలప్ అయింది. అట్లా అనేక AIIMS, All India Institute of Medical Sciences 3 ఉండే, ఇవాళ 16 అయినాయి. ఐఐఎమ్స్, ఆ విధంగా అనేక రంగాలలో విప్లవాత్మకమైన మార్పులు డెవలప్మెంట్ వైపు. అందుకోసమే 11వ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఇవాళ 5వ స్థానానికి వచ్చింది. ఇంకొక 2-3 ఏళ్ళలో 3వ స్థానానికి, మూడవ అతిపెద్ద వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎస్టాబ్లిష్ కాబోతున్నది. దానివల్ల ఏం ఉపయోగం అని అనొచ్చు. దానివల్ల మన అందరి జీవితాల్లో, ప్రజల జీవితాల్లో అనేక జీవన ప్రమాణాలు పెరగడము, మంచి ఎన్నో మార్పులు రాబోతుంది.
అభివృద్ధి చెందిన దేశం, అభివృద్ధి చెందుతున్న దేశమే ఇప్పటి వరకు. అంటే ఏదైతే అండర్ డెవలప్డ్ కంట్రీస్ అంటారు, అటువంటి జాబితాలో ఉండే భారతదేశం. దీని వల్ల డెవలప్డ్ కంట్రీలోకి తీసుకురావాలి, వికసిత్ భారత్ 2047 వరకు తీసుకురావాలని నరేంద్ర మోడీ గారి ఆకాంక్షతోనే ఏంటంటే సామాన్య ప్రజల యొక్క జీవితాలలో కూడా మార్పులు వస్తాయి. అంటే ఇవాళ 10,000 జీతం ఉన్న అతనికి 2047 కంటే ముందే కనుక ఈ దేశం అభివృద్ధి చెందిన దేశంగా మారితే 1 లక్ష నుంచి 1,50,000, 2 లక్షల వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా అంత వస్తే ఎంత మార్పు వస్తుందో చూడండి. అది నేను ఊరికే ఉదాహరణకు చెప్తున్నా, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. అంటే డెవలప్డ్ కంట్రీకును అండర్ డెవలప్డ్ కంట్రీకి ఉండే తేడా గురించి చెప్తున్నా. అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్పేది ఏంటంటే, పట్టభద్రులకు మేధావులకు అందరికీ తెలియవలసింది ఏంటంటే, ఇవాళ కేవలం 4 పార్లమెంటు సభ్యులు, గతంలో ఒక్క ఎమ్మెల్యే ఉంటేనే నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకు 9 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, రేపు 12 మంది ఎంపీలు, అదే 12 మంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో మేధావులు కూడా, విద్యావంతులు కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతు తెలిపిందనే సంకేతం ఇది గెలిపించడం ద్వారా ఇస్తే ఇంకెక్కువ బలం చేకూరుతుంది మన చేతులకు, మనం ఎక్కువ ఈ ప్రాంతానికి మంచి చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతంలో విద్య, ఉద్యోగ అవకాశాలను మరి ట్రైనింగ్ పెంచడానికి ఉపయోగం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం మనం గొంతెత్తడానికి అవకాశం ఉంటుంది. గుంపులో గోవింద కాంగ్రెస్ పార్టీ సభ్యుడు గెలిచిండు అనుకోండి, గుంపులో గోవింద ఏమన్నా మాట్లాడతాడా? ఆడ ఏమన్నా నడుస్తుందా? ఓడిపోయినా గెలిచినాడ ఫరక్ పడది. బీఆర్ఎస్ అయితే ఉన్నోడే ఉండేటట్లేడు, వీడు గెలిస్తే ఉంటాడా? ఇప్పుడు ఎమ్మెల్యేలో రేపో మాపో పీకుతారు. ఇప్పుడు మీరు ఒక ఈ పార్లమెంటు రిజల్ట్ 4వ తారీఖు వచ్చిన తర్వాత ఏ క్షణంలో ఖాళీ అవుతుంది అది. అటువంటి స్థాయిలో దీనికి ఏమి ఉపయోగం? అందుకోసమే Bharatiya Janata party upcoming party, తెలంగాణలో రాబోయే యొక్క అధికారానికి వచ్చే అవకాశాలు ఉన్న పార్టీ. అందుకోసం నాకు ఒక అవకాశం ఇవ్వవలసిందిగా విద్యావంతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మన యొక్క ఈ జిల్లాలో కానీ నల్గొండ జిల్లాలో కానీ వరంగల్, ఇవాళ వరంగల్కి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కూడా వరంగల్ ప్రెస్ క్లబ్లో సమావేశం ఏర్పాటు చేసి మద్దతు ప్రకటించింది. నల్గొండ వైపు నుంచి కూడా నాకు దుర్గా ప్రసాద్ గారు ఫోన్ చేశారు. నేను అందరికీ విషయాలు తెలియజేస్తున్నాను, అందరూ కూడా మద్దతు తెలుపుతారని. నేను ఇవాళ ఇక్కడికి వెళ్తున్నా అనే విషయాన్ని కూడా చెప్పాను నేను.
కాబట్టి మీరందరూ కూడా ఎంతో ప్రేమతో ఆత్మీయతతో ఇక్కడికి ఆహ్వానించి మద్దతు పలికినందుకు హృదయపూర్వకమైన యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 27వ తేదీన జరగబోయే ఎన్నికల్లో అత్యధికమైన ఓట్లు, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్లు వేసి గెలిపించండి. ఆ తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ విధంగా మీతో అనేక విషయాలు పంచుకోవాలని చెప్పి నేను భావిస్తున్నా. అదేవిధంగా మహానటుడు ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వడం అనేది అది సముచితమైన విషయమే. తర్వాత నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తాను. భారత్ మాతాకి.